నమస్కారం, RC NEWS కి స్వాగతం. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వ రైతు, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలను ప్రతిఘటించాలని, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి అని ఆర్డీఓ కార్యాలయం ముందు CITU నాయకులు ధర్నా నిర్వహించి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షులు ఏ మల్లేశం మాట్లాడుతూ, కేంద్రంలో మూడవసారి అధికారానికి వచ్చిన బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలను పాల్పడుతుందని అన్నారు. మెదక్ జిల్లాలోని నర్సాపూర్ ఆర్డీఓ కార్యాలయం ముందు కార్మికులతో ధర్నా నిర్వహించి మాట్లాడుతూ, కార్పొరేట్ల ప్రయోజనం కోసం దేశ సంపద పూర్తిగా తాకట్టు పెడుతున్నారని మండిపడ్డారు. ఈ మధ్యకాలంలో అదానితో వ్యాపార ఒప్పందాలు బయటకు రావడమే నిదర్శనమన్నారు. జాతీయ సహజ వనరుల, ప్రభుత్వ రంగ సంస్థలను కారు చౌకగా స్వదేశీ, విదేశీ కార్పొరేట్లకు తెగనమ్ముతుందన్నారు. డీజిల్, పెట్రోల్, వంట గ్యాస్, ఇతర నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెంచి ప్రజల నడ్డి విరుస్తుందని అన్నారు. కార్మికులు పోరాడి సాధించుకున్న చట్టాలను తుంగలో తొక్కి వారిని బానిసలుగా చేసే 4 లేబర్ కోడ్లను తీసుకురావడం సరైనది కాదని, వాటిని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా కార్మికులందరికీ కనీస వేతనాలు 26,000 ఇవ్వాలని, జాతీయ ఉపాధి హామీ పథకం మున్సిపాలిటీలకు కూడా వర్తింపజేయాలని, పని దినాలు 200 రోజులకు పెంచాలని, రోజువారీ కూలీ 600 రూపాయలు పెంచాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు మానుకోకుంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహిస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో CITU జిల్లా ఉపాధ్యక్షులు కడారి నాగరాజు, నాయకులు సురేష్, నందం, సంతోష, పుష్ప, రాములు, శంకరయ్య, రమేష్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
26,000 రూపాయలు వెంటనే చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులందరినీ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులందరినీ ఉపాధి హామీ పథకంలో 200 పని దినాలు, ఉపాధి హామీ పథకంలో 200 పని దినాలు, గిట్టుబాటు ధరలు, పెట్టుబడిపై 50% మద్దతు ధర, రైతులకు పెట్టుబడిపై 50% మద్దతు ధర, రైతులకు పెట్టుబడిపై 50% మద్దతు ధర. నశించాలి కేంద్ర ప్రభుత్వ ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు. జిందాబాద్ CITU, జిందాబాద్ AITUC, వర్ధిల్లాలి కార్మిక ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షక మైత్రి, వర్ధిల్లాలి కార్మిక కర్షక మైత్రి, కార్మిక కర్షక మైత్రి. కార్మికుల కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు, అసంఘటిత కార్మికులకు నెలకు 26,000 కనీస వేతనం, అసంఘటిత కార్మికులను పర్మనెంట్.
మన ఢిల్లీలో రైతాంగ పోరాటం స్టార్ట్ అయింది నవంబర్ 26, 2020 సంవత్సరంలో స్టార్ట్ అయింది.
ఆ రైతుల చట్టాలకు వ్యతిరేకంగా. అయితే ఈ రోజు మళ్ళీ అంటే అవి పాత విధానాలు కొనసాగుతున్నాయి కాబట్టి ప్రభుత్వం ఆ విధానాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి.
అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలతోని పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా చాలా విషయాలు నాయకులు చెప్పారు కాబట్టి గత ప్రభుత్వం ఏదైతే ఏ విధంగానైతే అబద్ధాలతోని 10 ఏళ్ళు గడిపిందో, ఇప్పుడు వచ్చే ప్రభుత్వం కూడా ప్రజలను రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చి కార్మిక సమస్యలను, రైతు సమస్యలను పట్టించుకోకుండా వ్యవహరిస్తున్నది. ఈ ప్రభుత్వం కూడా ఇచ్చిన మాట నిలబెట్టకపోతే పోయిన ప్రభుత్వానికి పట్టిన గతి పడుతుందని చెప్పేసి మేము హెచ్చరిక చేస్తాం 88 నుంచి.
దేశవ్యాప్తంగా రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు joint platform of trade unions పిలుపులో భాగంగా ఈరోజు నర్సాపూర్ ఆర్డీఓ కార్యాలయం ముందు ఏఐటీయూసీ సిఐటియుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అసంఘటితంగా కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు నిర్ణయించాలని చెప్పి, కార్మిక వ్యతిరేకమైన 4 లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని, అసంఘటిత రంగ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని, రైతులకు పెట్టుబడి మీద కనీస మద్దతు ధర 50% పెంచి ప్రకటించాలని, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పని దినాలు 200 రోజులకు పెంచి రోజు కూలి 600 రూపాయలు నిర్ణయించాలని, మతోన్మాద చర్యలు నశించాలని ఈ డిమాండ్లతోని ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి చర్యలు తీసుకుంటున్నది. ఈరోజు కార్మిక వర్గం గురించి, రైతాంగం గురించి కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇలా రైతులు అన్నమో రామచంద్ర అని చెప్పి ఇలా గిట్టుబాటు ధర లేక, రైతులకు ధాన్యాన్ని కొనుగోలు చేయలేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. కేంద్ర ప్రభుత్వము వ్యవసాయ చట్టాల్లో చేసినటువంటి మార్పులో భాగంగానే ఇట్లాంటివి జరుగుతున్నది. కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వము తన ప్రజా వ్యతిరేక విధానాల్ని మానుకోవాలని చెప్పి సిఐటి తరఫున, ఇతర అన్ని కార్మిక సంఘాల తరఫున, రైతు వ్యవసాయ కార్మిక సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు నవంబర్ 26వ తేదీ నిరసన చేయడానికి ఉన్నటువంటి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గత 4 సంవత్సరాల క్రితము ఢిల్లీలో నవంబర్ 26వ తేదీ నాడు రైతాంగ పోరాటం స్టార్ట్ అయింది. ఒక సంవత్సరం తర్వాత తాత్కాలికంగా రైతు చట్టాన్ని రద్దు చేస్తున్నట్టు చెప్పి ప్రకటించినప్పటికీ పూర్తి ఆ ప్రత్యామ్నాయ చట్టాలను తీసుకురావడంలో కేంద్ర ప్రభుత్వము ఇవాళ నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నది. అందుకే నవంబర్ 26వ తారీఖు నాడే ఈ నిరసన కార్యక్రమాన్ని SKM joint platform of trade union ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. ఇలా దేశవ్యాప్తంగా ఒక పెద్ద చర్చ జరుగుతున్నది. నరేంద్ర మోడీ ప్రభుత్వము కార్పొరేట్ శక్తుల కోసమే పనిచేస్తుంది అన్నదానికి నిదర్శనము. గతంలో నుండి కూడా మేము చాలా విమర్శలు చేస్తున్నా చాలామంది పట్టించుకోలేరు, ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు. గత 5 రోజులుగా పత్రికలు కనుక గమనించినట్టయితే ఆదాని యొక్క లంచగొండి వ్యవహారము ఇలా అమెరికన్ కోర్టులో బయటపడ్డది. ఆదానితో ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయనే విషయాలు కూడా మొత్తం బయటకు వస్తున్నాయి. ఇవాళ గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు దడుముకున్నట్టుగా కేంద్రంలో ఉన్న బీజేపీ కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు ఒకరి మీద ఒకరు ఆదానితో నీకున్నాయంటే నాకున్నాయి సంబంధాలని విమర్శలు చేసుకుంటున్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్తో సంబంధాలు ఎట్లున్నాయో కూడా బయటపడ్డాయి. మొత్తం ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని బూర్జువా పార్టీలతోని ఆదానికి స్పష్టమైనటువంటి సంబంధాలున్నాయి. ఆదాని అన్ని వామపక్షాలు తప్ప ఇతర పార్టీలను కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పటికైనా పార్లమెంట్లో డిమాండ్ చేస్తున్నాయి ప్రతిపక్షాలని, ఆదాని వ్యవహారం మీద జేపీసీ అనగా జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలని చెప్పి ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ఆ డిమాండ్ ప్రకారము కేంద్ర ప్రభుత్వం కనుక చిత్తశుద్ధి ఉన్నట్టయితే, బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే ఆదాని మీద జేపీసీ వేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.